నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు రాజకీయ వ్యవహారిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. కీర్తి గౌరవాలను కోల్పోకుండా వ్యవహరించండి. అనుకున్న పనులు పూర్తి చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు ముఖ్యమైనటువంటి అంశాలు కావచ్చు, లేదా ఆస్తులకు సంబంధించినటువంటి వివాదాలు కావచ్చు, పెద్దవారిని కలుసుకొని వాటిని పరిష్కారం చేసుకోవటం మంచిది. మానసికమైనటువంటి సంఘర్షణ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారిని తెల్లని పుష్పాలతో పూజించండి. మిథున రాశి వారు వేరువేరు కార్యక్రమాలు, నిర్ణయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. స్వతంత్రమైనటువంటి నిర్ణయాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. స్వయంకృత అపరాధములు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాలను విస్తరింపచేసేటటువంటి ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి హృదయమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు వ్యతిరేకపరమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ప్రయత్నాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. చేపట్టిన పనులు పూర్తి అయ్యేంత వరకు కూడా పట్టుదలను విడవవద్దు. అలాగే నిదానంగా ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చేసుకోండి. సింహరాశి వారు ఈరోజు తాము తీసుకునేటటువంటి నిర్ణయాలను కఠినంగా అమలు పరిచేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా సజావుగా ముందుకు వెళుతూ ఉంటాయి. వేరువేరు కార్యక్రమాలను చేపట్టి జాగ్రత్తగా పూర్తి చేస్తుంటారు. గౌరవాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించాలి.
కన్యారాశి వారు కుటుంబ పరంగా ఎదుర్కొనేటటువంటి కొన్ని వివాదాల గురించి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఆర్థిక పరిస్థితుల విషయంలో ఉన్న లోటుపాట్లను సరిచేసుకుంటూ ఉంటారు. ఒత్తిడితో కూడుకున్నటువంటి ఉద్యోగ కార్యక్రమాలుంటాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించండి. తులారాశి వార్లకు వేరువేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. నాయకులతో ఉన్నటువంటి మనస్పర్ధలను తగ్గించుకోవాలి. ఆటంకాలతో కూడుకున్నటువంటి కార్యక్రమాలను అధిగమిస్తూ ఉంటారు. అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుస్వామి వారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు వివాదాల విషయంలో మధ్యవర్తిత్వాల యొక్క సహకారాలు అవసరమవుతూ ఉంటాయి. ఆదాయ మార్గాలను పెంచుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలను కలిగే అవకాశాలుంటాయి. అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని విశేష పుష్పాలతో పూజించటం, కుంకుమార్చన నిర్వహించుకోవటం మంచిది. ధనుసు రాశి వార్లకు ఈరోజు ఏవైతే కష్టపడి సంపాదించినటువంటి ధనం ఉంటుందో వాటిని జాగ్రత్తగా పొదుపు చేసుకోవటం అనేది చాలా మంచిది. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. గొప్పలకు పోయి విలాసాలకు పోయి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆరోగ్యప్రదమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటుంటాయి. దూర ప్రాంతాల నుండి మీకు అనుకూలించే శుభవార్తలు అందివస్తూ ఉంటాయి. వేరువేరు కార్యక్రమాలను చేపడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ నవగ్రహాల్లో చంద్రగ్రహ స్తోత్ర పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలను అధిగమించుకునే అవకాశాలు కలిసి వస్తాయి. సంఘంలో మీకున్నటువంటి స్థాయిని పెంచుకుంటూ ఉంటారు. నూతనమైనటువంటి పనులకు శ్రీకారం చుట్టే ఆలోచనలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి.
మీనరాశి వార్లకు పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ ధైర్యంగా వాటిని అధిగమించుకుంటారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తూ ఉంటాయి. ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ దశరథ కృత శనైశ్చర స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.